4 అంటే 14, 19, 18.
మండేనే హాలిడే, ట్యూస్డే లేదు మనకు, వెన్స్డే కూడా లేదు.
ఇక్కడ 5 ఉన్నారు కదా.
మనం థర్స్డే 8 కిలోమీటర్స్ పరిధిలో ఉండేటువంటి వాళ్ళకు లోకల్ హాలిడేస్ 3 ఉంటాయి సంవత్సరానికి.
అంటే
అందులో ఒకటి శ్రీరంగాపూర్ జాతర పోటీస్తాం, బోనాల పండుగ ఒకటి పోటీస్తాం.
18 ఆడ 18 ఉన్నారా చూసుకో, కన్ఫర్మ్ చేసుకో ఒకసారి.
ఆ రెండు ఒకటి ఈ అకాడమిక్ ఇయర్ కాదు, ఇయర్లీ ఉంటాయి. అది దాంట్లో ఇది ఒకటి మిగులుతుంది, అవి ఇచ్చేస్తే అయిపోతాయి కూడా. మళ్ళీ నెక్స్ట్ క్యాలెండర్లో మళ్ళీ 3 స్టార్ట్ అయ్యాయి.
అంటే ఎవరి అకాడమీ మూడు.
3 ఆప్షనల్ హాలిడేస్ 5, ఇవి ఆప్షనల్ హాలిడేస్ కూడా మనం తీసుకునేది కాదు, మొత్తం డిస్ట్రిక్ట్ లేదంటే మండల యూనిట్ డిసైడ్ చేసి పెట్టిస్తారు.
నువ్వు లోకల్ హాలిడేస్ Only local.
ఆర్థికంగా సామాజికంగా 42% రిజర్వేషన్లు కల్పించాలని తెలంగాణలో ఉన్న ప్రభుత్వం ఒక కులగణన చేసి ఒక కమిషన్ ఏర్పాటు చేసి బీసీలు 57% జనాభా ఉన్నారు ఈ రాష్ట్రంలో, వీళ్ళ జనాభా ప్రకారం వీళ్ళకి న్యాయంగా 42% రిజర్వేషన్లు అన్నింటిలో కల్పించాలంటే విద్యా ఉద్యోగాలు సైతం రాజకీయాలనే కాదు, రేపు మీరు కూడా దీంట్లో ఎవరైనా బీసీలు ఉన్నా మీరు కూడా రేపు ఎడ్యుకేషన్ పరంగా కానీ ఉద్యోగాల పరంగా కూడా రిజర్వేషన్లు కల్పించాలనే ఉద్దేశంతో ఒక బిల్లును తయారు చేసి అసెంబ్లీలో ఆమోదించి ఆ బిల్లును కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. కానీ గవర్నర్, రాష్ట్రపతి అది ఆమోదించినందుకు ప్రభుత్వం న్యాయపరంగా కూడా కోర్టులో, సుప్రీంకోర్టులో, హైకోర్టులో కూడా పిటిషన్లు వేసింది. దానికోసం తెలంగాణ వ్యాప్తంగా కంపల్సరీ బీసీలకు విద్యా, ఉద్యోగ, రాజకీయ పరంగా 42% రిజర్వేషన్లు కల్పించాలి. మేము మా జనాభా ఎంత ఉందో మా కూడా అంత రిజర్వేషన్లు కల్పించాలని ఉద్దేశంతో ఈరోజు బీసీ సంఘాలన్నీ ఈ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ పార్టీ, టీఆర్ఎస్, బీజేపీ అన్ని పార్టీల మద్దతుతో ఈరోజు బీసీ సంఘాలు బీసీ బంద్కు పిలుపునివ్వడం జరిగింది. ఇందులో భాగంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బస్సులు బంద్ చేసిండ్రు, స్కూళ్ళు, కాలేజీలు, హోటల్స్, కిరాణా షాపులు అన్నీ బంద్ చేయడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఈరోజు ఈ బీసీ బంద్ పిలుపుతో ఈరోజు మేము వచ్చి స్కూల్ బంద్.